అన్నమాచార్యుల వారి కీర్తన చూడవమ్మ యశోదమ్మ. చూడవమ్మ యశోదమ్మ ఓ యశోదమ్మ, వాడల వాడల వరదలివిగో చూడవమ్మ యశోదమ్మ ఓ యశోదమ్మ. పొంచి పులిపాలు పెరుగులు మించు మించు మీగడలు, పొంచి పులిపాలు పెరుగులు మించు మించు మీగడలు, వంచి వారలు వట్టేనా కంచుపోటుట్ల కాగులివిగో, వంచి వారలు వట్టేనా కంచుపోటుట్ల కాగులివిగో చూడవమ్మా చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. వాడల వాడల వరదలివిగో చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. పేరి పెరని నేతులు చూరలు వెన్నెల జున్నులును, పేరి పెరని నేతులు చూరలు వెన్నెల జున్నులును, ఆరగించి ఎట సగపాళ్ళు పారవేసిన బాణలివిగో, ఆరగించి ఎట సగపాళ్ళు పారవేసిన బాణలివిగో చూడవమ్మా చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. వాడల వాడల వరదలివిగో చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. తెల్లని కను తీగల సొగల చల్లల మేటి జవ్వనుల, తెల్లని కను తీగల సొగల చల్లల మేటి జవ్వనుల, చెల్లినట్లనే శ్రీ వెంకటపతి కొల్లలాడిన గుర్తులివిగో, చెల్లినట్లనే శ్రీ వెంకటపతి కొల్లలాడిన గుర్తులివిగో చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా. వాడల వాడల వరదలివిగో చూడవమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా యశోదమ్మా ఓ యశోదమ్మా.